హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను మీకు పదవ తరగతిలో టెక్స్ట్ బుక్లో మొదటి ప్రశ్న ఏమడుగుతారు, రామాయణ ప్రాశస్త్యం గురించి రాయండి అని అడిగినప్పుడు మీరు టెక్స్ట్ బుక్లోనే నూట యాభై రెండవ పేజీలో మనకు మొదటి పేజీలోనే రామాయణాన్ని ఎందుకు చదవాలి అంటే అని ఒక హెడ్డింగ్ ఉంది. అది రాసినా కూడా మీకు సరిపోతుంది, మొత్తం అదే రాసినా కూడా సరిపోతుంది అన్నమాట. దాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. రామాయణ ప్రాశస్త్యం గురించి రాయండి అంటే ఏం రాస్తారంటే, మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం అని రాయండి. తర్వాత మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ ఏదైనా ఉంది అంటే అది రామాయణం అనే చెప్పాలి. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరిగిపోని కథ ఏదంటే రామాయణం అన్నమాట. ఎందుకు అంటే ఈ రామాయణంలో ఇంతకీ ఏముంది, గొప్పతనం ఏమి అంటే, ఈ రామాయణంలో అమ్మా నాన్నల యొక్క అనురాగము, పుత్రుల యొక్క అభిమానము, అన్నదమ్ముల యొక్క అనుబంధము, భార్యాభర్తల సంబంధము, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? ఏమి లేదు, ఈ రామాయణంలో అమ్మా నాన్నల యొక్క అనురాగం ఎలా ఉంటుంది, పుత్రుల యొక్క అభిమానం ఎలా ఉంటుంది, అన్నదమ్ముల యొక్క అనుబంధం ఎలా ఉంటుంది, అంతేకాక భార్యాభర్తల యొక్క సంబంధం అనేది ఎలాగా ఉంటుంది, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరందరూ రామాయణం చదివింటారు. మళ్ళీ దాంట్లో దశరథ మహారాజు, అతని యొక్క భార్యలు ఎలా అను అనురాగంతో ఉన్నారో మీరు అంతా గమనించింటారు. తర్వాత పుత్రుల యొక్క అభిమానం. పుత్రులు అంటే మీ అందరికీ తెలుసు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. వీరి యొక్క అభిమానం ఎలా ఉండేదో మీకు అందరికీ తెలిసిందే. అన్నదమ్ముల యొక్క అనుబంధం ఎలాగుంది మీకు అందరికీ తెలిసిందే కదా. రాముడు అడవిలోకి వెళ్తే లక్ష్మణుడు కూడా వెంట వెళ్తాడు. అంటే ఒకటే తల్లి కడుపులో పుట్టకపోయినా అన్నదమ్ముల యొక్క అనుబంధం అనేది ఈ రామాయణం చూసే నేర్చుకోవాలి. అంతేకాదు, సీతారాముల యొక్క భార్యాభర్తల సంబంధం కూడా మనకి రామాయణంలో కనిపిస్తుంది. అంతే కదా, ఒక పట్టపు రాణి అయి ఉండి ఆమె భర్త అడవిలోకి వెళ్తే తను కూడా రాజభోగాలు అనుభవించకుండా భర్తతో పాటు ఏం చేస్తుంది, అడవులకు వెళ్తుంది. అంటే దీన్ని బట్టి మీకు రామాయణంలో భార్యాభర్తల యొక్క సంబంధం అనేది ఎలాగ ఉంది అనేది తెలుస్తుంది.
అంతేకాదు గురుభక్తి శిష్యానురక్తి. గురుభక్తి అంటే గురువు ఎవరిక్కడ మనకు విశ్వామిత్రుడు కదా. విశ్వామిత్రుడు తర్వాత రామ లక్ష్మణులను వెంట పెట్టుకొని పోయి విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట పెట్టుకొని పోయి ఏం చేస్తాడు? అన్ని విలువిద్యలన్నింటినీ నేర్పిస్తాడు కదా. అక్కడ మనకు సీ రాముడు తన గురువుకి ఎలాంటి ఇంపార్టెంట్ ఎలా ఇస్తాడో తెలుసు కదా మీ అందరికీ. కాబట్టి దీన్ని బట్టి కూడా అంటే గురువుని ఎలా గౌరవిస్తాడు, గురువుని ఎలా సేవిస్తాడు అన్నీ కూడా మీరు చూశారు రామాయణంలో. కాబట్టి గురు శిష్యుల యొక్క అనుబంధం కూడా ఎలా ఉందో మనకు చూపించాడు. తర్వాత స్నేహఫలం ధర్మబలం. స్నేహం గురించి చెప్పుకుంటే మనకు శ్రీరాముడు సుగ్రీవుల యొక్క మైత్రి అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ రామాయణంలో ఇవన్నీ ఉన్నాయి. మీరు ఇంత వివరంగా రాయకపోయినా నేను మొట్టమొదటి పాయింట్ ఏం చెప్పాను మొదట, మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం అని రాయండి. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరిగిపోని కథ అంటూ ఉంటే అది రామాయణమే అని రాయండి. తర్వాత ఈ రామాయణంలో అమ్మా నాన్నల యొక్క అనురాగము, పుత్రుల యొక్క అభిమానము, అన్నదమ్ముల యొక్క అనుబంధము, భార్యాభర్తల యొక్క సంబంధము, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం అనేటివి ఉన్నాయి అని రాయండి. అంతేకాదు ఇంకా ఏమున్నాయంటే వినయంతో ఎలా ఒదగా ఒదిగి ఉండాలి, వినయంతో ఎలా ఒదిగి ఉండాలి, వివో వివేకంతో ఎలా ఎదగాలి అనేటివి ఉన్నాయన్నమాట. అర్థమైందా? అంటే వినయంతో ఎలా ఒదిగి ఉండడము, వివేకంతో ఎలా ఎదగడము అనేటివి కూడా మనకు ఈ యొక్క రామాయణంలో ఉన్నాయి. అంతేకాదు ప్రకృతి యొక్క లాలన ఇలా జీవిత ఎన్నో చూపిస్తుంది. ప్రకృతి యొక్క లాలన కూడా ఈ రామాయణంలో మనకు చూపిస్తుంది అన్నమాట. కాబట్టి రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవటమే అని మీరు గుర్తుపెట్టుకోవాలి. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణము పారాయణ గ్రంథమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. పారాయణ గ్రంథం అంటే మీ మనము రామాయణాన్ని పఠిస్తూ ఉంటాం, చదువుతుంటాం. అంటే కేవలం చదవడం మాత్రమే కాదు, వాటిలో ఉన్నటువంటి అంశాలను మనం ఏం చేయాలి, ఆచరణలో పెట్టాలి. కాబట్టి రామాయణం అనేది పారాయణ గ్రంథమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం అని రాయండి. తర్వాత ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. ఉత్తమ ధర్మాలను ఎవరైనా మనిషి అనేవాడు ఉత్తమ ధర్మాలను ఆచరించినట్లయితే మనిషి మనీషిగా మారుతాడు. అంతే కదా. రాముడు ఉత్తమ ధర్మాలను ఆచరించాడు కాబట్టి అతను దేవుడయ్యాడు. కాబట్టి మనిషి మనీషిగా ఎలా ఎదగాలో ఈ రామాయణం అనేది నేర్పుతుంది. అంతేకాదు, చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది. అంటే చిన్న చిన్న పాత్రలు అంటే మనకందరికీ రామాయణంలో చాలా పాత్రలు వస్తాయి కదా. ఒక్కొక్క వ్యక్తి గురించి ఉన్నాయి. మందర, తర్వాత విశ్వామిత్రుడు, ఇలా తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. సుగ్రీవుడు, హనుమంతుడు, ఇలా అన్ని క్యారెక్టర్స్ గురించి చెప్పినాడు. అంటే ఒక్కొక్క క్యారెక్టర్ని తీసుకొని శూర్పణఖ అంటే ఎలా ఉంటే ఏం జరుగుతుంది. ఇప్పుడు మందర ఉంది, తర్వాత కైకేయి ఉంది పాత్ర స్వభావము. మరి మందర మాటలు విన్నందుకే కదా కైకేయి మంచిదైనప్పటికీ ఏమైంది, చెప్పుడు మాటలు వింటే మనకు అంత హాని కలుగుతుంది, మనం కూడా చెడ్డగా మారిపోతాం అనే విషయం మీకు అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఈ రామాయణంలో చిన్న చిన్న పాత్రల ద్వారా మనకు ఎంతో సందేశాన్ని అందిస్తుంది అని రాయండి. తర్వాత రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు అని రాయండి. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణము ఉంటుంది అని అర్థం అన్నమాట. అర్థమైందా? రాముని వంటి ఆదర్శమూర్తి మళ్ళీ ఎప్పుడు ఉండడని చెప్పొచ్చు. రామాయణం వంటి ఆదర్శ కావ్యము ఎప్పటికీ ఉన్నంత మనిషి ఉన్నంత కాలము ఉంటుందని చెప్పడము జరిగిందనమాట. తర్వాత ప్రపంచ సాహిత్యంలో ఆది కావ్యం రామాయణం. ప్రపంచ సాహిత్యంలో ఆది కావ్యం ఏదంటే రామాయణం అనే చెప్పొచ్చు. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆది కవిగా కీర్తి పొందాడు. అంతే కదా. ఆది కవి ఎవరంటే మనకు మనం మామూలుగా ఆదికవి నన్నయ్య అని అంటాం కదా మహాభారతం రాసినందుకు. అలాగనే మనకు రామాయణం రాసింది మొదట అయినా కాబట్టి వాల్మీకిని ఆది కవిగా మనము కీర్తించవచ్చు అన్నమాట. రామాయణానికి చాలా పేర్లు ఉన్నాయి. అవి ఏమంటే రామాయణం అనేది మనకు తెలుసు, రామాయణం ఒకటి, పౌలస్త్యవధ, సీతాయచరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి.
దీనిలో ఈ రామాయణంలో ఆరు కాండలు ఉన్నాయి అని రాయండి. అంతేకాదు ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది అని చెప్పవచ్చు. అంటే దీనిలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. మరి రామాయణం ఏ భాషలో ఉందంటే సంస్కృత భాషలో ఉంది. తర్వాత కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చినాయి. మన దేశంలోనే కాదు ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసి కవులు జోడించినటువంటి కవులు కూడా మనకు ఉన్నారని చెప్పొచ్చు. అవే నిజం అన్నంతగా ప్రచారం పొందాయి అని కొన్ని సంఘటనలు మనకు చెప్తున్నాయన్నమాట. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నము ఇదన్నమాట. దీనివల్ల మనకు తరాల వారికి కూడా ఈ రామాయణం యొక్క గొప్పతనం అనేది తెలుస్తుంది అని చెప్పొచ్చు. మరి విన్నారు కదా రామాయణం యొక్క ప్రాశస్త్యం గురించి. మీరు కష్టమైనటివి సిడి గ్రేడ్ పిల్లలు కొన్ని సంస్కృత శ్లోకాలు ఇవన్నీ రాయలేరు కాబట్టి మీరు సొంతంగా చిన్న చిన్నగా నేను చెప్పిన వాటిని సొంత మాటల్లో రాయొచ్చు. ఏమని? రామాయణం అనేది సంస్కరించగల మహాకావ్యం రామాయణము. ఈ రామాయణం అనేది మానవుని యొక్క హృదయాలను హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ అని చెప్పొచ్చు. ఈ యొక్క రామాయణంలో అమ్మా నాన్నల యొక్క అనురాగము, పుత్రుల యొక్క అభిమానము, అన్నదమ్ముల అనుబంధము, భార్యాభర్తల సంబంధం అనేవి ఉన్నాయి. అంతేకాదు గురుభక్తుల యొక్క శిష్యానురక్తి కూడా గురుభక్తి ఉంది, స్నేహఫలం ఉందని రాయండి. అంతేకాదు వినయంతో ఎలా ఒదగాలి, వివేకంతో ఎలా ఎదగాలి అనేవి కూడా దీనిలో చెప్పారని రాయండి. అంతేకాదు రామాయణాన్ని కేవలం చదవడమే కాదు, రామాయణం చదివినామంటే అది మనం జీవితాన్ని చదివినట్లే అని చెప్పొచ్చు అని సింపుల్గా ఉంది కదా, ఇది కూడా రాయండి. అంతే కదా రామాయణం అనేది ఒక పారాయణ గ్రంథమే కాదు, ఆచరించగల ప్రధాన గ్రంథం అని చెప్పొచ్చు. మనిషి మనిషిగా మారాలంటే ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా మారుతాడని ఈ రామాయణం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణమని, ఈ రామాయణంని వాల్మీకి మహర్షి రాశాడని, అందుకే అతనికి ఆది కవి అనే పేరు వచ్చిందని, రామాయణానికి ఉన్నటువంటి మూడు పేర్లు రామాయణము, పౌలస్యవధ, సీతాయ చరిత మహత్ అనే మూడు పేర్లను రాయండి. తర్వాత ఈ రామాయణంలో ఆరు కాండలు ఉన్నాయి. ఇవి దీనిలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. అవి సంస్కృత భాషలో ఉంది రామాయణం అని సింపుల్గా మీరు రాసేయచ్చు అనమాట. అంతేకాదు తర్వాత అనేక రామాయణాలు వెలువడ్డాయి. మన దేశంలోనే కాదు ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఈ రామాయణ కథ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అని రాయండి. తర్వాత కవులు కూడా ఏం చేసినారు, ఈ రియల్ రామాయణానికి ఈ కల్ కల్పితాలు కూడా చేసి రాయడము జరిగింది. అవే నిజమా అన్నట్లు కూడా ప్రచారము పొందాయి అని రాస్తే కూడా మీకు మార్క్స్ అనేటివి ఇస్తారు. అర్థమైంది కదండి.